Praise the Lord. నేటి దేవుని వాక్యము: దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపసఖ్యముగాని వివేచన గల మనస్సును సొలొమోనుకు దయచేసెను. మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. దేవుడు అనంత జ్ఞాని, సర్వాధికారి, సర్వ సృష్టికర్త. దేవుడు నోటి మాట చేతనే ఈ లోకాన్ని సృజించాడు. అలాగే సొలొమోను తన రాజ్య పరిపాలన కొరకు దేవుణ్ణి జ్ఞానం అడిగినప్పుడు దేవుడు జ్ఞానమును, బుద్ధిని, వివేచన గల మనస్సును, సర్వసంపదలు దేవుడు సొలొమోనుకు అనుగ్రహించాడు. మనం కూడా ఎప్పుడైతే దేవుణ్ణి జ్ఞానమును, వివేచన గల మనస్సును అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు కనుక ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయవాడు కనుక ఖచ్చితంగా మనకు దేవుడు పరసంబంధమైన జ్ఞానంతో, దేవుని జ్ఞానంతో మనల్ని నింపగలడు. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, అలాగే మా జీవితాల్లో మేమందరము ఆత్మీయ జీవితంలో ఈ లోకంలో అపవాదిని ఎదిరించుటకు తగిన జ్ఞానంతో మాకు నింపి మా కుటుంబాలను దీవించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపి వారి జీవితంలో జ్ఞానంతో వివేచన గల మనస్సును దయచేయమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నా దీన స్థితిని గమనించి నీవు దాసునిగా వచ్చావుగా. నా దోష శిక్ష భరించి నీవు నన్ను నీలో దాచావుగా. ఏమంత ప్రేమ నా మీద నీ.